ఓం నమో వెంకటేశాయ. తిరుమలలోని శ్రీవారి టోకెన్ల కోసం గంటల కొద్దీ భక్తులు పడిగాపులు కాస్తున్నారు. ప్రఖ్యాత పుణ్యక్షేత్రం తిరుమలలో భక్తుల తాకిడి నెలకొంది. బుధవారం నాడు డెబ్బై ఏడు వేల మూడు వందల ముప్పై రెండు మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. వారిలో ముప్పై వేల ఐదు వందల అరవై మంది తలనీలాలు సమర్పించుకున్నారన్నమాట. ఇక ఆ రోజు అంటే నిన్న బుధవారం రోజు నాలుగు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల రూపాయం తిరుమల తిరుపతి దేవస్థానానికి అందింది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో ఇరవై ఒక్క కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. టోకెన్లు లేని భక్తులకు శ్రీవారి సర్వదర్శనానికి పదహారు నుంచి పద్దెనిమిది గంటల సమయం పట్టింది. కంపార్ట్మెంట్లో ఉన్న వా వారికి టీటీడీ సిబ్బంది అన్నప్రసాదాలు, మజ్జిగ, మంచినీరు, అల్పాహారాన్ని పంపిణీ చేశారు. ఇక ఇదే రద్దీ ఇంకొంతకాలం పాటు కొనసాగుతుందని టీటీడీ అంచనా వేస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే ఆర్జిత సేవ గురించి. ఈ ఈ అంటే ఆర్జిత సేవ అంటే మనకు పదిహేను రోజులు సేవ చేయడానికి, శ్రీవారి దగ్గర సేవ చేయడానికి నిమిషంలో అయిపోయినవి టికెట్లన్నీ. ఈ విషయాలు వెంట వెంట అంటే దాని గురించి మళ్ళీ నేను ప్రత్యేకంగా వీడియో పూర్తిగా చేస్తాను. ఇప్పుడు అంటే ఒక రెండు గంటల ముందు వచ్చిన విషయం ఇది అన్నమాట. ఇక ఇంకో విషయం, తిరుమలలో రద్దీ తగ్గడం లేదు, భక్తులు అధిక సంఖ్యలో వస్తున్నారు. శుక్రవారం కావడంతో తిరుమలలో భక్తుల సంఖ్య ఎక్కువగా ఉంది. సాధారణంగా శుక్ర, శని, ఆదివారాలు తిరుమలలో రద్దీ అధికంగా ఉంటుంది. గత కొద్ది రోజుల నుంచి తిరుమలలో భక్తుల రాక ఎక్కువ కావడంతో అందుకు అనుగుణంగా తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. వసతి గృహాలు కూడా లభ్యమవ్వడానికి గంటల సమయం పడుతుంది. దీంతో భక్తులు ఎక్కువ సమయం వేచి ఉండాల్సి వస్తుంది. మరోవైపు మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనం టికెట్లు కొనుగోలు చేసిన భక్తులకు శ్రీవారి దర్శనం మూడు నుంచి నాలుగు గంటల సమయం పడుతుందని అధికారులు తెలిపారు. ఇక ప్రస్తుతం తిరుమల వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని ఎక్కువ కంపార్ట్మెంట్లో భక్తులు వేచి ఉన్నారు. ఉచిత దర్శనం క్యూ లైన్లోకి ఈరోజు ఉదయం టోకెన్లు లేకుండా ప్రవేశించిన భక్తులకు శ్రీవారి దర్శనం పంతొమ్మిది గంటల సమయం పట్టే పడుతుంది. ఇక తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు తెలిపారు. ఆ కంపార్ట్మెంట్లో ఉన్న భక్తులకు శ్రీవారి భక్తులు ఉచితంగా అన్నప్రసాదాలను పంపిణీ చేయనున్నారు. లడ్డూల కౌంటర్ దగ్గర కూడా భక్తులు అధిక సంఖ్యలో కనిపిస్తుండడంతో కౌంటర్లు జారీ సంఖ్య ఎక్కువగా పెంచారు. నిన్న తిరుమల శ్రీవారి హుండీ ఆదాయం మూడు కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయలు వచ్చిందని తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు వెల్లడించారు. ఇక ఇంకొక విషయం ఏంటంటే తిరుమల టీటీడీలో సంచలనాలు, రంగంలోనికి విజిలెన్స్ అన్నమాట. ఈ ఐదు అంశాలపై ఫోకస్ చేస్తున్నారు. అవి ఏంటి అనేది కొంచెం వివరంగా తెలుసుకుందాము. తిరుమల నుంచి ప్రక్షాళన మొదల మొదలుపెట్టింది చంద్రబాబు సర్కార్. కొత్త ఈవోను నియమించిన ప్రభుత్వం కొండపై మార్పులు చేర్పులు చేస్తోంది.
తాజాగా తిరుమలకు సంబంధించి మరొక కీలక నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. టీటీడీలో విజిలెన్స్ విచారణ మొదలుపెట్టింది. పలు విభాగాల్లో రాష్ట్ర స్థాయి విజిలెన్స్ అధికారులు వివరాలు సేకరించే పనిలో ఉన్నారు. విజిలెన్స్ అధికారులు ప్రధానంగా ఐదు అంశాలపై ఆరా తీస్తున్నారు. ప్రధానంగా టీటీడీ ఆర్జిత సేవ, వీఐపీ బ్రేక్ దర్శన టికెట్ల కేటాయింపు, టీటీడీ టెండర్లు, శ్రీవాణి సేవా టికెట్ల ద్వారా వచ్చిన నిధులు వినియోగము, గదుల పనులు, గెస్ట్ హౌస్ల కేటాయింపుపై ఫోకస్ పెట్టారు. టీటీడీకి సంబంధించి శ్రీవాణి ట్రస్ట్ ఆరోపణలు వచ్చాయి. శ్రీవాణి ట్రస్ట్ ద్వారా వచ్చే నిధులు తప్పుదోవ పట్టించారని విమర్శలు వచ్చాయి. అంతేకాదు, తిరుమలలో గెస్ట్ హౌజులు, కాలేజీల పునరుద్ధరణ పనులను చేపట్టిన సంగతి తెలిసిందే. ఈ కాంట్రాక్టర్కు సంబంధించి విజిలెన్స్ అధికారులు ఆరా తీస్తున్నారు. అలాగే తిరుమలలోని గోవిందరాజస్వామి సత్రాలను కూల్చివేసి నాలుగు వందల అరవై కోట్ల వ్యయంతో అత్యుత్తమ్ శ్రీపథం అతిథి గృహాల నిర్మాణానికి నిర్ణయం తీసుకున్నారు. వీటిపైన వివరాలు సేకరిస్తున్నారు. గత ప్రభుత్వ పాలనలో తీసుకొచ్చిన కాలేజీ డొనేషన్ విధానాన్ని పరిశీలిస్తున్నారు. విజిలెన్స్ అధికారులు అన్నప్రసాదము, లడ్డూ తయారీ వ్యవహారము, అగరబత్తీల తయారీలపై ఫోకస్ పెడుతున్నారు. ఇక గత ప్రభుత్వ హయాంలో వీఐపీపై దర్శనాల కోటాపై తీవ్ర స్థాయిలో విమర్శలు వచ్చాయి. కొంతమంది మంత్రులు, ఎమ్మెల్యేలు వీఐపీ టికెట్లను ఇష్టారీతంగా తీసుకున్నారనే ఆరోపణలు ఉన్నాయి. గతంలో ఎమ్మెల్యేలకు రోజా రోజుకు ఒక లేఖను అనుమతించి ఆరుగురికి దర్శన టికెట్లు జారీ చేసేవారు. అదే ఎమ్మెల్యే స్వయంగా వస్తే మాత్రం పది వరకు టికెట్లు ఇచ్చేవారు. కానీ గత ప్రభుత్వ హయాంలో ఒక్కో లేఖపై ఏకంగా పది టికెట్లు ఇచ్చారని ఆరోపణలు ఉన్నాయి. అదే మంత్రులకు అయితే గతంలో పది నుంచి పదిహేను దర్శన టికెట్లు ఇస్తే గత ఐదేళ్లలో అడిగినన్ని ఇచ్చారనే విమర్శలు వచ్చాయి. అదే టీటీడీ పాలక మండలి సభ్యులకు రోజుకు ముప్పై ఐదు టికెట్లు కేటాయించేవారు. గత ప్రభుత్వ హయాంలో సభ్యులకు పరిమితి లేకుండా ఇచ్చారనేది ఆరోపణలు వచ్చాయన్నమాట. ఇక ఇంకా కొంచెం వివరంగా వెళ్ళినట్టయితే ఈ చైర్మన్కు గతంలో రోజుకు గరిష్టంగా నూట యాభై దర్శన టికెట్లు కేటాయించారు. గత పాలనలో ఎన్ని అడిగితే అన్ని ఇచ్చారనే విమర్శలు ఉన్నాయి. సుపథం టికెట్లను గతంలో టీటీడీ చైర్మన్ కార్యాలయం నుంచి జారీ చేసే ప్రక్రియ ఉండేది కాదు. కానీ గత ఐదేళ్లకు ఐదేళ్లు రోజుకు ఐదు వందల నుంచి వెయ్యి టికెట్లు ఇచ్చారనే ఆరోపణలు ఉన్నాయి. ఇక బ్రేక్ దర్శన టికెట్ల విషయానికి వస్తే రోజుకు రెండు వేల వరకు జారీ చేసేవారని, వైఎస్ఆర్పి పాలనలో ఆరు వేలు ఇచ్చారని విమర్శలు వచ్చాయి. ఇక కొందరు ప్రముఖుల కోటా కోటాలో సంబంధం లేకుండా అడిగినన్ని టికెట్లు ఇచ్చారనే ఆరోపణలు ఉన్నాయి.
దీంతో ప్రధానంగా విఐ బ్రేక్ దర్శనాలు, శ్రీవాణి ట్రస్ట్లపై విజిలెన్స్ ఫోకస్ పెట్టినట్లు తెలుస్తోంది. విజిలెన్స్ అధికారులు ప్రభుత్వానికి ఒక నివేదిక నివేదికను సమర్పించే అవకాశం ఉందని తెలుస్తుంది అన్నమాట. ఇక కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలాంటి మార్పులు తప్పకుండా ఉండే ఉంటవి. అంటే ఈ ప్రభుత్వం అని కాదు, ఏ ప్రభుత్వం వచ్చినా అలానే ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకొని వెళ్తే బాగుంటుంది. ఎప్పటి అప్పుడు అప్డేట్.